అస్సలాము నమస్తే అందరికీ. ఈరోజు Kuwait andhratelugu news స్వాగతం. అలాగే ఈరోజు Kuwait ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే Kuwait లో పూర్తి స్థాయిలో త్వరలో పాఠశాలలు, స్కూల్స్ ప్రారంభం కానుంది. దాని సమయాల గురించి, అలాగే ఉద్యోగాలకు సంబంధించి కొన్ని కొన్ని కొత్త నిబంధనలు వచ్చాయి. అలాగే ఉద్యోగాల జీతాల బదిలీలకు సంబంధించి, అలాగే Kuwait వచ్చేసి వేసవి కాలం నుంచి శీతాకాలంకి మారనుంది. ఇటువంటి పూర్తి సమాచారం వచ్చి పూర్తి ముఖ్యాంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగాల జీతాల బదిలీల గురించి వచ్చేసి మానవ వనరుల కమిటీ వచ్చేసి బ్యాంకింగ్ అసోసియేషన్తో చర్చలు జరిపింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే బ్యాంకు ఉద్యోగులకు సంబంధించిన జీతభత్యాలు వచ్చేసి ఆన్లైన్ల ద్వారా, బ్యాంకుల ద్వారా మాత్రం చెల్లించాలని చెప్పేసి అషల్ ఫర్ కంపెనీస్, అషల్ ఫర్ బ్యాంక్స్ అని చెప్పేసి ఒక కొత్త వ్యవస్థ ద్వారా ఈ జీతాలన్నీ వచ్చేసి ఈ ఆన్లైన్ల ద్వారానే జరపాలని చెప్పేసి ఈ చర్చలు జరపడం జరిగింది. దీని ద్వారా వచ్చేసి ఉద్యోగులకు వచ్చేసి జీతభత్యాలు వచ్చేసి అందుతున్నాయా లేదా అని చెప్పేసి నిఘా ఉంచనున్నారు. ఉద్యోగుల పనివేళల గురించి Kuwait ప్రభుత్వం వచ్చేసి ఒక కొత్త నిబంధనలు ఏర్పాటు చేసింది, ప్రవేశపెట్టింది. దీని ముఖ్యాంశం ఏంటంటే యజమాని ఎవరైతే యజమాని ఉన్నారో వారి కార్మికులకు సంబంధించిన పనివేళలు, విశ్రాంతి సమయాలు, వారాంతపు సెలవులు, అలాగే ప్రభుత్వ సెలవులు అన్ని తెలియజేస్తూ public authority of man power ఏర్పాటు చేసిన సిస్టంలో నమోదు చేయాలి. అలాగే ఉద్యోగులందరికీ కనబడే విధంగా ప్రింట్ తీసి ఎక్కడైనా అందరికీ కనబడే విధంగా అతికించాలి. ఈ నిబంధనలు ఎవరైతే పాటించారో వారిపైన వారి లైసెన్సులను రద్దు చేయడమా, లేదా వారి ఫైల్స్ని నిలిపివేయడమా, లేదా వారి పైన చర్యలు తీసుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే విదేశాలకు డబ్బులు పంపే వారిపైన వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ Kuwait వచ్చేసి కొన్ని నిబంధనలు జారీ చేసింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ ఎక్స్చేంజ్ కంపెనీలు, బ్యాంకులు అన్నీ వచ్చేసి డబ్బులు పంపించే లేదా డబ్బులు తీసుకునే డబ్బులు మార్పు చేసుకునేది ఏదైనా సరే సెంట్రల్ బ్యాంకుకు దీని నివేదిక ఇవ్వాలని చెప్పి, దాని గురించి సమాచారం ఇవ్వాలని చెప్పేసి తెలియజేశారు. ఇంతకుముందు వచ్చేసి 3000 దినార్లకు $10,000 అలా పంపిస్తేనే దాని గురించి వివరాలు వచ్చేసి సెంట్రల్ బ్యాంకు తెలియజేయాలని చెప్పేసి నిబంధన ఉండేది. కానీ ఇప్పుడు విద్య, వైద్యం వంటి ఎటువంటి దానికైనా సరే ఇక్కడి నుంచి పంపించే ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కు వచ్చి దాని వివరాలు వచ్చేసి సెంట్రల్ బ్యాంకు తెలియజేయాలని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ Kuwait తెలిపింది. సెప్టెంబర్ 15 అంటే రేపటి నుంచి వచ్చేసి ఎలిమెంటరీ స్కూల్స్, అలాగే 16వ తేదీ నుంచి మిగతా తరగతులకు వచ్చేసి స్కూల్స్ ప్రారంభం కానున్నాయి. వీటి సమయాలు వచ్చేసి ఉదయం 7:15 నుంచి మధ్యాహ్నం 1:20 వరకు వచ్చేసి ఈ స్కూల్స్ ప్రారంభం మరియు ముగింపు టైంలో. అలాగే కిండర్ గార్డెన్ వచ్చేసి 7:15కు ప్రారంభమై 12:05కు ముగుస్తుంది. అలాగే ఇంటర్మీడియట్ వచ్చేసి 7:15కు ప్రారంభమై 1:40కి ముగుస్తుంది. అలాగే సెకండరీ స్కూల్ వచ్చేసి 16వ తేదీ నుంచి 7:15 నుంచి 1:55 వరకు ఈ స్కూల్ ప్రారంభం మరియు ముగింపు సమయాలు.
అలాగే Kuwait లో వచ్చేసి వేసవి కాలం ముగిసి శీతాకాలం ప్రారంభం కానుందని చెప్పేసి వాతావరణ నిపుణుడు ఈసాల్ రంజాన్ గారు తెలిపారు. ఈ సెప్టెంబర్ కాలం అనేది ఈ శీతాకాలానికి మరియు వేసవి కాలం మధ్య పరివర్తన కాలం అని చెప్పేసి, ఇక రానున్న రోజుల్లో ఎండ వేడి తగ్గి చల్లని గాలులు వీచి ఈ శీతాకాలం ప్రారంభం కానుందని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది. Kuwait లో తగ్గిన జనాభా. సెంట్రల్ స్టాటిస్టిక్స్ ఫర్ అడ్మినిస్ట్రేషన్ విడుదల చేసిన గణాంకాల ప్రకారం 0.65% ఈ Kuwait జనాభా తగ్గి 4.8 మిలియన్లకు చేరుకుంది. ఇంతకుముందు 2024లో వచ్చేసి 4.91 మిలియన్లుగా ఉండే Kuwait జనాభా 0.65% తగ్గింది. అలాగే సెప్టెంబర్ 6 నుంచి సెప్టెంబర్ 12 వరకు జరిగిన తనిఖీల్లో 32,187 ఉల్లంఘనలు నమోదు చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి 170 మంది నివాస అనుమతులు ముగిసిన వారిని, అలాగే 29 మందిని సరైన పత్రాలు లేని వారిని, అలాగే 71 మంది పరారీలో ఉన్న నేరస్తులను, 50 పరారీలో ఉన్న అంటే పరారీలో ఉన్న వాహనాలను, ఒక అనుమానిత వ్యక్తిని, నలుగురు యాచకులను, అలా 3214 ట్రాఫిక్ రిపోర్టులు నమోదు చేశారు. 227 ప్రమాదాలు గాయాలను నమోదు చేశారు. అలాగే 42 ఘటనలు నమోదు చేసి 49 వాహనాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. ఈ విధంగా తనిఖీలు ఇంకా రానున్న రోజుల్లో కొనసాగుతాయని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. Thank you అండి పూర్తి వీడియో చూసినందుకు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.